హలో అండి, welcome to AVM designer studio. This is Anusha. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సో ఈ రోజు వీడియోలో వచ్చేసి different different kind of blouses అయితే చూసేద్దామండి. చాలా బాగున్నాయి బ్లౌజెస్ అన్నీ కూడా అఫోర్డబుల్ ప్రైజెస్లో. కొన్ని అయితే ఫ్లాట్ 20% డిస్కౌంట్ సేల్లో అయితే ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. సో కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి అందరూ కూడా. సో మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా వీడియోని షేర్ చేయండి. ఓకే, సో ఈరోజు నేను చూపించబోయే బ్లౌజెస్లో మీకు ఏది నచ్చి పర్చేజ్ చేసుకోవాలి అనిపించినా ఈ నెంబర్కి వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. వీడియోలో ఫస్ట్ బ్లౌజ్ అండి, చక్కటి రూబీ క్లాత్ మీద మనకి కొంచెం మన అమ్మలు అట్లా పెద్దవాళ్ళు వేసుకుంటారు కదా రూబీ క్లాత్, ప్లెయిన్ blouses, వాటి మీద హ్యాండ్ ఎంబ్రాయిడరీ అండి. ఎంత బాగున్నాయో బ్లౌజెస్ అయితే. సో ఇలాగా బోత్ హ్యాండ్స్కి మీకు ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. సో ఇలాగా హ్యాండ్స్కి ఇప్పుడు మీరు ఇలా పెట్టుకుంటే హ్యాండ్కి మొత్తం ఫుల్ ఆఫ్ హ్యాండ్ ఇట్లా కవర్ అవుతుంది, చాలా బాగుంటుందండి. సో ఇలాగా లుకింగ్ అయితే క్లాసీగా ఉంటుంది. మొత్తం ఇది చేత్తో కుట్టిందండి, ఇదంతా హ్యాండ్ ఎంబ్రాయిడరీ అనమాట. ఒకసారి దగ్గరగా చూసుకోండి, మీకు ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది, వర్క్ ఫినిషింగ్. సో ఇలాగా సో బోత్ హ్యాండ్స్కి వస్తుంది అండ్ ఇంకా బ్యాక్ పోర్షన్కి ఇలా వస్తుంది. ఓకే, ఇది వచ్చేసి మీకు ఫ్లాట్ 20% డిస్కౌంట్ సేల్లో ఉంది. యాక్చువల్ ప్రైస్ 350 అండి. 350 మీద ఫ్లాట్ మీకు 20% డిస్కౌంట్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి ఎంత బాగుందో. ఇది కూడా మంచి రెడ్ కలర్ మీద వచ్చేసింది. సో ఇలా ఇది నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసేయండి. బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా టోటల్గా ఎంబ్రాయిడరీ అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుందండి. ఫినిషింగ్ చాలా నీట్గా ఉంది. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ అండి. గ్రీన్ మీద ఇలా ఇలా వచ్చేసింది. బాటిల్ గ్రీన్ మీద ఇలా వర్క్ అయితే వస్తుంది. ఇలా బ్యాక్ పోర్షన్కి ఇట్లా వస్తుంది. ఓకే, మిర్రర్ వర్క్ వస్తుందండి. మీకు ఒకసారి జూమ్లో చూసుకోండి. ఇలా కచ్ వర్క్ లాగా ఇచ్చారు. నెక్స్ట్ చూసుకుంటే సేమ్ అదే డిజైన్లోనే మీకు బ్లూ వస్తుందండి. సేమ్ ఇప్పుడు చూపించిన డిజైన్లోనే కచ్ వర్క్ లాగా మంచి బ్లూ మీద వచ్చేసింది. ఇది కూడా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇవన్నీ మీకు ఫ్లాట్ 20% డిస్కౌంట్ సేల్లో అయితే ఉన్నాయండి blouses. అండ్ నెక్స్ట్ రెడ్ అండి. రెడ్లో కూడా మంచి చెర్రీ రెడ్. ఇది డిఫరెంట్గా మీకు స్ట్రైట్ రాకుండా ఇలా మనకి శారీస్ బార్డర్ వస్తాయి కదా, అలా వచ్చేసింది, ఇట్లా ఇట్లా వచ్చేసింది. సో ఇది కూడా ఒకసారి దగ్గరగా చూసుకోండి ఎంత బాగుంది వర్క్ ఫినిషింగ్. ఇది బ్యాక్ పోర్షన్. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, గ్రీన్, మంచి ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్ మీద ఇలా వచ్చేసింది. ఇది కూడా చాలా బాగుంది. సో ఇది టోటల్గా దగ్గరగా ఒకసారి చూసుకోండి.
ఇది వచ్చేసి బ్యాక్ పోర్షన్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి పింక్ అండి, టమాటో పింక్. ఇది కూడా కలర్ చాలా బాగుందండి, మీకు ఎక్కువ మోస్ట్లీ యూజ్ అవుతుంది ఇది కూడా. ఇది ఒకసారి చూడండి వర్క్ దగ్గరగా. సో ఇది బ్యాక్ పోర్షన్. ఇవన్నీ ఫ్లాట్ 20%, 350కి మీకు 20% డిస్కౌంట్ అయితే వస్తుంది. ఇది కూడా మీకు గ్రీన్ అండి, ఇది కూడా బ్యూటిఫుల్గా ఉంది. ఒకసారి దగ్గరగా చూసుకోండి. టోటల్ హ్యాండ్ ఎంబ్రాయిడరీ, చేతితో కుట్టినవి అండి ఇవన్నీ కూడా. సో బ్యూటిఫుల్గా ఉంటాయి ఇవి. అండ్ ఇంకా బ్లాక్ అండి, కలర్ వచ్చేసి బ్లాక్లో వచ్చేసింది. ఇది కూడా చాలా చక్కగా ఉంటుంది, మీకు ఎన్ని శారీస్కైనా యూజ్ అవుతుంది. ఇది ఒకసారి చూసుకోండి, వర్క్ అయితే చాలా నీట్గా ఉంటుంది. సో ఇది బ్యాక్ పోర్షన్. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మస్టర్డ్ ఎల్లో అండి, ఇది కూడా చక్కగా ఉంది. కలర్ అయితే ఏదైనా మ్యాచింగ్ ఉంటే చక్కగా తీసేసుకోండి. సో ఇలాగా చూడొచ్చండి. ఇవి వచ్చేసి మీకు డిజిటల్ ప్రింట్ blouses. క్లాత్ వచ్చేసి ప్యూర్ లెనిన్ కాటన్, క్లాత్ మాత్రం సూపర్ క్వాలిటీతో ఉందండి. ఇది వచ్చేసి 180 రూపీస్ పడుతుంది. ఇది బ్యాక్ పోర్షన్కి వస్తుంది. అండ్ ఇంకా మీకు హ్యాండ్స్కి బోత్ హ్యాండ్స్ కూడా ఇలా డిజిటల్ ప్రింట్ ఇచ్చారు ఇలా. సో ఇలాగా డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది ఇలాగా. ఓకే, బ్యాక్ పోర్షన్కి అయితే ఇట్లా వస్తుంది. ఇది క్లాత్ కూడా క్వాలిటీ చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దండి. ఓకే, ఇవి వచ్చేసి 180 రూపీస్ పడతాయండి. ఇవి మీకు ఫ్లాట్ 10% డిస్కౌంట్లో అయితే ఉంది. ఓన్లీ 3 పీసెస్ లెఫ్ట్ ఓవర్ ఉన్నాయి, ఫ్లాట్ 10% డిస్కౌంట్. సో ఇది వచ్చేసి, ఇది చూడండి, ఇది కూడా ఎంత బాగుందో, క్లాస్గా ఉంది అసలు. ఇది వచ్చేసి సేమ్ అదే ఫిగర్ మీకు హ్యాండ్స్కి, బోత్ హ్యాండ్స్కి వస్తుంది. ఇది వచ్చేసి మీకు లైట్ క్రీమ్ కలర్ లాగా వచ్చేసింది. నెక్స్ట్ ఇది బాటిల్ గ్రీన్లోనే ఇలా వచ్చేసిందండి, అమ్మవారి ఫేస్ లాగా వచ్చేసింది. ఇది కూడా చాలా బాగుంది. మీకు సేమ్ హ్యాండ్స్కి వచ్చింది చూద్దాము. హ్యాండ్స్ కూడా సేమ్ వస్తుందండి, ఇలా అలా హ్యాండ్స్ కూడా సేమ్ వస్తుంది. చాలా చిన్న ఫిగరే వస్తుందండి హ్యాండ్కి. సో ఇవి వచ్చేసి 180 రూపీస్ ఫ్లాట్ 10. నెక్స్ట్ వచ్చేసి మంగళగిరి కాటన్ అండి, చాలా బాగున్నాయి ఇవి కూడా blouses అయితే. ప్యూర్ మంగళగిరి కాటన్ వస్తుంది మీకు. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది కూడా మీటర్ ఉంటుందండి, మీటర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సో ఇదంతా కూడా టోటల్ వీవింగ్ అండి, మీకు ఇలా వస్తుంది. ఇది సింగిల్ లేయర్లో చాలా బాగుంటాయి ఇవి చూడండి. 1 మీటర్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా, శారీ పన్నా వస్తుంది మీకు. బోత్ సైడ్స్ కూడా ఇలా జరీ వీవింగ్ బోర్డర్ వస్తుంది. చాలా బాగుంటాయండి ఇవన్నీ, కలనైతే షేడ్ లాగా వస్తాయి. చక్కటి ప్యూర్ మంగళగిరి కాటన్ మీద ఓన్లీ 150 రూపీస్ అండి. బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి 150.
సో నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. బ్యూటిఫుల్గా ఉంది. ఇందులో కలర్స్ అయితే చూద్దామండి. కలర్స్ అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో, మంచి purple shade, pink purple mix అయితే ఎలాంటి షేడ్ వస్తుందో అలా ఉంది. చాలా బాగుందండి. డిఫరెంట్గా యూజ్ చేయొచ్చు, ఇవి కూడా చాలా బాగుంది. ఇది కొంచెం డార్క్ వైలెట్ లాగా పింక్, అలా మెజెంటా పింక్ లాగా వచ్చేసింది. ఇది కనకాంబరం షేడ్ అండి, డ్యూయల్ షేడ్ లాగా ఉంది, పింక్ కనకాంబరం మిక్స్ అయిన షేడ్. సో నెక్స్ట్ ఇది చూడండి, ఇది వచ్చేసి చందనం కలర్ లాగా ఉందండి. పర్పుల్ వైలెట్ ఇక్కడ వచ్చేసింది బార్డర్ వచ్చేసి, ఇదంతా చందనం కలర్ పెసర గ్రీన్ మిక్స్ లాగా ఉంది. సో నెక్స్ట్ బ్లూ, ఇది కూడా సూపర్గా ఉంది బ్లౌజ్. సో నెక్స్ట్ ఇది మీకు చాలా వాటిలో మీకు యూజ్ అవుతుందండి. ఈ కలర్ చూడండి, మీరు ఎక్కువ శారీస్కి మీకు ఓల్డ్ శారీస్ అయితే ఈ పట్టు శారీస్ అట్లాంటివి ఈ కలర్లోనే ఎక్కువ ఉంటాయి కదా, అట్లాంటి బ్రింజాల్ షేడ్కి ఇలాంటి పింక్ కలర్ బార్డర్ వచ్చేసింది. చక్కగా మీకు ఏ కాటన్ శారీకైనా యూజ్ అవుతుంది అది కూడా. సో నెక్స్ట్ ఇది పట్టు, రా సిల్క్ పట్టు అండి. ఇది కూడా సూపర్గా ఉంటుంది బ్లౌజ్. ఇవన్నీ కూడా మీకు 150 రూపీస్ అండి. మీకు ఇప్పుడు చూపించబోయే కూడా 150 రూపీస్లోనే వస్తాయి. 1 మీటర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఓకే, చక్కటి క్లాత్ మెటీరియల్ కూడా గిఫ్టింగ్ పర్పస్గా కూడా చాలా బాగుంటాయి. రాబోయే శ్రావణ మాసంలో చక్కగా ఉంటాయండి ఇవన్నీ. 150 రూపీస్ ఓన్లీ. మీకు షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఎన్ని బ్లౌజులు తీసుకున్నా కానీ ఒకటే షిప్పింగ్ అండి. ఓన్లీ 70 రూపీస్లోనే వచ్చేస్తాయి. సో నెక్స్ట్ ఇదే రా సిల్క్ మెటీరియల్లోనే మంచి mustard yellow colour, rust colour mix అయితే ఎలా ఉంటుందో అలా ఉంది. ఇది కూడా సూపర్గా ఉంది. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొన్ని ఇక్కత్ బ్లౌజులు అండి. Ikat cotton, pure cotton ikat బ్లౌజులు. ఇది కూడా చాలా బాగుంటుంది. 1 మీటర్ ఉంటుంది ఇది కూడా పూర్తిగా. సో ఇలాగా సూపర్గా ఉంటాయండి ఈ బ్లౌజులు కూడా. మీకు గిఫ్టింగ్ పర్పస్గా బాగుంటాయి, వేసుకోవటానికి కూడా చాలా బాగుంటాయి. ఓకే, సో 150 ఓన్లీ 150 రూపీస్లోనే ఈ బ్యూటిఫుల్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. చక్కటి ప్యూర్ కాటన్ అండి ఇది. సో ఇది this is the first blouse ఇందులో ఈ ప్యాటర్న్లో. నెక్స్ట్ దీంట్లోనే కలర్స్ మస్టర్డ్ ఎల్లో కలర్, అలా లైట్ అండ్ డార్క్ ఎల్లో అండి. ఇది కూడా ఎల్లో అండ్ కొంచెం రస్ట్ కలర్ మిక్స్ లాగా వచ్చింది. ఇది వచ్చేసి గ్రీన్ అండి. గ్రీన్కి ఇలా ఇలా వచ్చింది షేడ్, ఆరెంజ్ ఎల్లో అండ్ ఇంకా బ్లూ అండ్ గ్రీన్, ఇలా చాలా బాగుంది ఇది కూడా. ఇవి వచ్చేసి ఇది ఒక టైప్ ఆఫ్ కాటనే అండి. ఇది కూడా వీవింగ్ ప్యాటర్న్తో ఉంది, యాష్ కలర్లో ఉంది. ఇది కూడా 1 మీటర్ ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇవన్నీ 150 అండి. ఇది ఎలిఫెంట్ గ్రే కలర్లో ఉంది. ఇది కూడా చాలా డీసెంట్గా ఉందండి, 150 ఇవన్నీ. సో నెక్స్ట్ ఇది అజ్రక్ ప్రింట్ లాగా వచ్చేసింది, ప్యూర్ కాటన్ అండి. ఇది కూడా 1 మీటర్. అండ్ ఇంకా ఇది బాందిని స్టైల్ వచ్చేసింది. ఇది కూడా 1 మీటర్ ఉంటుంది, 150 అండి ఇవన్నీ కూడా. సో ఇది వచ్చేసి ఇక్కత్ బ్లౌజ్, మంచి మ్యాంగో ఎల్లో షేడ్, మనకి ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్గా కూడా చాలా బాగుంటుందండి కలరు. సో మిస్ చేసుకోవద్దు. సో ఇవన్నీ కూడా మీకు మంచి ప్రైజెస్లో ఉన్నాయి. ఇందులో ఏది నచ్చి పర్చేజ్ చేసుకోవాలనిపించినా ఈ నెంబర్కి వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అయిపోండి. ఓకే, సో ఇదండి ఇవాళ వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు, లైక్ చేసి అందరూ కూడా సపోర్ట్ చేయండి. ఓకే, సో కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ ఆప్షన్లో పెట్టేసుకోండి. ఓకే, సో నేను ఎప్పుడు వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ అనేది అందుతుంది. సో ఇదండి ఇవాళ వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి కలెక్షన్తో మళ్ళీ మీట్ అవుదాం. Bye, thank you.